పూర్వకాలమున సనక సనందనాదులు శ్రీహరిని దర్శించుటకై గుజ్జురూపములు ధరించి వైకుంఠానికి వెళ్ళారు. ద్వారపాలకులుగా ఉన్న జయ విజయులు మునులను దర్శించడానికి పంపక అడ్డగించి వెనక్కి తోయగా మునులు అవమానం భరించలేక రాక్షసులైపోదురుగా కానీ శపించారు. జయ విజయులు మా తప్పులను మన్నించమని మునులను ప్రార్థించగా వారు శాంతించి మా శాపమునకు తిరుగులేదు, కావున 3 జన్మములో మీరు శ్రీహరిని ఎదిరించి వారి చేతులలో మరణిస్తారు. తర్వాత వైకుంఠానికి యథావిధిగా ద్వారపాలకులై విష్ణుమూర్తిని సేవించుకుంటారని చెప్పి వైకుంఠము నుండి మునీశ్వరులు వెళ్ళిపోయారు. జయ విజయులు హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడను నామములతో భూలోకమున రాక్షసులుగా జన్మించారు. హిరణ్యాక్షుడు పరమ దుర్మార్గుడు. ఋషులను, దేవతలను, విష్ణు భక్తులను హింసిస్తూ ఉండేవాడు. ఒకసారి భూమండలమును చాపగా చుట్టి పాతాళమును దాచేశాడు. దేవతలు హిరణ్యాక్షుని బాధలు భరించలేక విష్ణుమూర్తిని ప్రార్థించారు. విష్ణుమూర్తి అభయమిచ్చి పంపివేశారు. శ్వేతవరాహ అవతారం దాల్చి సముద్ర గర్భము నుండి పాతాళలోకమునకు పోయి కోరలతో హిరణ్యాక్షుని చంపి భూమిపైకి తెచ్చాడు. ఋషులు, దేవతలు, గాంధర్వులు వరాహస్వామిని ప్రార్థించి ఈ భూమండలమును కాపాడారు కాబట్టి భూలోకములో నుండి భక్తులను కాపాడాల్సిందిగా ప్రార్థించారు. శేషాచలంలో నివాసం ఏర్పరచుకుని భక్తులను సంరక్షిస్తూ మునులతో ఇష్టాగోష్ఠి జరుపుతూ తనను దర్శించవచ్చిన భక్తులను రక్షిస్తూ ఉన్నాడు. వరాహస్వామికి ఎంతో మంది భక్తులు ఏర్పడ్డారు. అందులో ముఖ్యురాలు వైకులదేవి. ఆమె స్వామికి భక్తితో పరిచర్యలు చేస్తూ ఉండేది.